Welcome to three T V. Telangana మంత్రివర్గ విస్తరణపై ఒక క్లారిటీ వచ్చినట్టు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మంత్రియోగం ఎవరికి దక్కనుంది, మరి ఈ రేస్లో ఎవరెవరు ఉన్నారనేది హాట్ టాపిక్గా మారింది. ఈరోజు పొలిటికల్ డిబేట్లో ఈ విషయంపై చర్చిద్దాం. ప్రస్తుతం మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు. సార్ నమస్తే సార్. సార్, ఈ మంత్రివర్గ విస్తరణపై ఒక క్లారిటీ వచ్చినట్టు కనిపిస్తుంది. మరి ఈ రేస్లో ఎవరెవరు ఉన్నారంటారు? అసలు ఈ ఆరుగురు ఎవరై ఉండొచ్చు? మరి ఇది ఏ ప్రాతిపదికన వీటిని డివైడ్ చేస్తారనేది కొంచెం క్లారిటీ ఇవ్వండి.
కాంగ్రెస్ పార్టీలో మంత్రివర్గంలో స్థానం కోసం ఎదురు చూసేటటువంటి ఆశావహులు చాలా ఎక్కువగా ఉండడము, దీంట్లో పంచడం అనేటటువంటిది మరిన్ని సమస్యలకు దారితీస్తుందేమో అనేటటువంటి భావన. దాంతో నిజానికి ఇరవై ఇరవై మూడు డిసెంబర్లో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయి మంత్రివర్గాన్ని విస్తరించుకోవడానికి అవకాశం ఉన్నప్పటికీ ఆరు స్థానాలు ఖాళీ ఉంచుతూ వచ్చారు. ఎందుకంటే ఈక్వేషన్స్లో పంచడం అనేది సాధ్యం కాదు, దాని మీద ఏకాభిప్రాయం రావాలనే ఉద్దేశంతో ఖాళీ పెట్టారు. పదహారు నెలలుగా దీని మీద సుదీర్ఘమైనటువంటి కసరత్తే చేశారు. దాదాపు ఈ మంత్రివర్గానికి సంబంధించే అధిష్టానం స్థాయిలోనే ఐదారు సార్లు సమావేశమయ్యారు, కానీ ఏకాభిప్రాయానికి రాలేదు. అంతేకాకుండా ముఖ్యమంత్రి పెడుతున్నటువంటి లిస్టు ఒకటి, ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క ఇటువంటి వాళ్ళు పెడుతున్నటువంటి లిస్టు ఒకటి. ఓవరాల్గా పార్టీ అధిష్టానమే అప్పట్లో అంటే ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినటువంటి లిస్టు ఒకటి. వీటన్నిటి మధ్య ఉన్నటువంటి ఖాళీలు ఆరుని భర్తీ చేయడం అనేది ఒక అగ్ని పరీక్షలా మారడము, అసంతృప్తికి ఆజ్యం పోస్తుందనే భావన. దీంతో చాలా వాయిదా వేసుకుంటూ వచ్చారు. కానీ ఇంకా తప్పదు, ఇప్పుడు రాష్ట్ర వ్యవహారాలకు ఇన్ఛార్జిని కూడా తీసుకొచ్చిన తర్వాత కొంచెం మీనాక్షి నటరాజన్ కూడా వచ్చిన తర్వాత సాధ్యమైనంత వరకు పదవులు భర్తీ చేయకపోతే ఇంకా అసంతృప్తి పెరుగుతుందనే అంచనాలు రావడం, ఇంకోవైపు బీఆర్ఎస్ పొందుకుంటుంది కనుక అటాక్ చేయడానికి, రాజకీయంగా అటాక్ చేయడానికి కూడా వివిధ వర్గాలకి స్థానం కల్పించాలనేటటువంటి భావన. మొత్తం మీద ఒక కొలిక్కి వచ్చినట్టుగా హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తాజాగా మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ ఇతరత్ర వార్తలు కానీ ధృవపడుతున్నాయి. ముఖ్యంగా ఇంకా రెండు స్థానాలు ఖాళీ ఉంచుతారు, నాలుగు మాత్రమే ప్రస్తుతం భర్తీ చేస్తారనేది ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారం. దాదాపు పేర్లు కూడా ఖరారైనట్లుగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే అటు ఈనాడు కావచ్చు, జ్యోతి కావచ్చు, నమస్తే తెలంగాణ, సాక్షి, వీటన్నిటిలోని ఒకే పేర్లు వచ్చినాయి, నాలుగు పేర్లు. ఆ పేర్లకి రావడానికి వాళ్ళకి ఆ పదవులు మంత్రివర్గంలో స్థానం ఇవ్వడానికి కారణాలు కూడా వివరిస్తూ వచ్చినాయి. అంటే అధిష్టానం లేదంటే కాంగ్రెస్ పార్టీయే ఈ లీక్ చేసినట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ నాలుగు పేర్లు చూస్తే కనుక ప్రాంతాల వారీగా కూడా అంతకుముందు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ, కులపరమైనటువంటి సమీకరణలు, ప్రాంతాల వారి సమీకరణలు వీటన్నిటినీ వేరే చేసుకుంటూ నలుగురిని ఖాయం చేసినట్లుగా కనిపిస్తోంది. ఒకటి, ఎన్నికలకు ముందే స్పష్టమైనటువంటి హామీ ఇస్తే మాత్రమే పార్టీలోకి వస్తానని చెప్పినటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంబంధించి ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి వాళ్ళ బ్రదర్ ఆల్రెడీ ఉన్నారు, అయినా కూడా ఈయన కూడా స్పష్టంగా నాకు మంత్రివర్గం ఇస్తేనే అంటూ బీజేపీ నుంచి దీంట్లోకి రావడానికి ఆయన షరతు విధించాడు. దాన్ని అంగీకరించే పార్టీలో తెచ్చుకున్నారు. ఎందుకంటే ఆర్థికంగానే ఆ జిల్లాలో వీళ్ళకి ఉండేటటువంటి ఇన్ఫ్లుయెన్స్ దృష్ట్యా, అందువల్ల అతనికి తప్పనిసరిగా ఇస్తారనేది నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి. ఇంకా చూస్తే కనుక ఇంకొక రెడ్డి, నిజామాబాద్కి సంబంధించినటువంటి సుదర్శన్ రెడ్డి, ఆయన కూడా ఎన్నికలకు ముందు నుంచి హామీ ఇస్తూ వస్తున్నారు అనేటటువంటిది ఆయన కూడా ఒక భర్త ఖరారు చేసినట్లుగా చెప్తున్నారు. ఇంకా జి వివేక్, ఆ ఉమ్మడి హైదరాబాద్ జిల్లాకు చెందినటువంటి జి వివేక్, ఈయన మీడియాకి సంబంధించి కూడా అధినేత వి సిక్స్ మీడియా గ్రూప్కి సంబంధించి ఆయనకి ఇది ఎస్సీ కోటా నుంచి ఆ మంత్రివర్గంలో స్థానం కల్పించడం. తర్వాత ఇక మహబూబ్ నగర్ జిల్లా మక్తలకు సంబంధించి శ్రీహరి ముదిరాజ్, అంటే బీసీ కోటాకి సంబంధించి. ఇలా నాలుగు ప్రాంతాల నుంచి, అంటే దక్షిణ తెలంగాణ నుంచి అంటే ఇటు నల్గొండ, ఇటు మహబూబ్ నగర్ నుంచి ఇద్దరిని, అటు ఉత్తర తెలంగాణకు సంబంధించి ఇద్దరిని తీసుకుంటూ ఈ మంత్రివర్గాన్ని బ్యాలెన్స్ చేయాలని ప్రయత్నం చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. అదే సమయంలో ఇద్దరు రెడ్లు, ఒక బీసీ, ఒక ఎస్సీ, ఇంకా రెండు స్థానాలు ఖాళీ ఉంటాయి. అవి మళ్ళీ చాలా వ్యూహాత్మకంగానే పక్కన పెట్టినట్టుగా భావించాలి. ఇలా ఈ నాలుగు పేర్ల వరకు మాత్రం ఖరారైనట్లుగా అంచనాలు వెలువడుతున్నాయి.
మరి ఈ రెండు స్థానాలు ఎందుకు ఆపినట్టు, హోల్డ్ ఎందుకు పెట్టారు వాటిని?
ఇది చాలా స్ట్రాటజికల్గానే పెట్టారు. ఎందుకంటే ఈ ఆరు స్థానాలు భర్తీ చేసేస్తే ఒక్కొక్క స్థానం గురించి ఇప్పటికీ వాళ్ళ దగ్గర, అధిష్టానం దగ్గర కావచ్చు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ దగ్గర కావచ్చు, తాము అర్హులము అంటే కులపరమైన, సామాజిక పరమైన, తర్వాత ఏమో పార్టీ ఇచ్చినటువంటి హామీలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని దాదాపు ముప్పై మంది వరకు కూడా ఉన్నారని, దాంట్లో సీరియస్ కంటెండర్స్ ఇరవై నాలుగు మంది ఉన్నారనేటటువంటిది పార్టీ అంటే పక్కన పెట్టలేనటువంటి వ్యక్తులు ఇరవై నాలుగు మంది ఉన్నారనేటటువంటిది. ఇరవై నాలుగు మంది అంటే ఒక్కో స్థానానికి ఆరు మంత్రివర్గ స్థానాలు ఖాళీ ఉంటే నాలుగు నలుగురు పోటీ పడుతున్నారు ఒక్కో మంత్రివర్గాన్ని మంత్రి సీటుకి. అటువంటప్పుడు నలుగురికి మాత్రమే ఇచ్చారు, ఇంకా రెండు స్థానాలు ఖాళీ ఉంచారు. ఈ రెండు స్థానాల్లో ఇంకా ఇరవై మంది అంటే వన్ is to ten కాంపిటీషన్లో ఉన్నట్టు లెక్క వాళ్ళ లెక్క ప్రకారం కూడా. అంటే వీళ్ళు వీళ్ళందరూ కూడా తామే అర్హులు అనుకుంటున్నటువంటి వ్యక్తులు. ఈ రెండు స్థానాలు ఎప్పటికప్పుడు భర్తీ చేస్తాం అని చెప్పడం ద్వారా వాళ్ళలో కూడా తీవ్రమైన అసంతృప్తి లేకుండా నెక్స్ట్ లిస్ట్లో మనమే ఉన్నామని ఎవరికి వాళ్ళు భావించుకోవడానికి ఒక ఆశావహమైనటువంటి పరిస్థితిని ఉంచడం ఒకటి. ఈ తాజాగా ఇటీవల జాయిన్ అయినటువంటి విజయ్, అంటే జాయిన్ అవుతున్నటువంటి ఎప్పటి నుంచి ఎమ్మెల్సీ వచ్చినటువంటి విజయశాంతి కూడా మంత్రివర్గంలోకి వస్తుంది అనుకున్నారు, కానీ ఇప్పుడు ఆమె ఆ జాబితాలో ఉన్నట్టుగా లేరు.
ఎమ్మెల్సీగా ఉన్నట్టుగా అనిపిస్తుంది.
ఆ తర్వాత వీళ్ళకి ఇంకోటి ఏంటంటే ఇప్పటికీ మంత్రివర్గంలో పనిచేస్తున్నటువంటి మంత్రులు కూడా పెర్ఫార్మెన్స్ బేస్డ్గా ఆల్రెడీ పదహారు నెలలు అయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మేము పెర్ఫార్మెన్స్ని కూడా బేస్ చేసుకుంటామంటూ వాళ్ళని కూడా మంత్రివర్గంలో బీఆర్ఎస్ని కౌంటర్ అటాక్ చేయడం, బీజేపీని కౌంటర్ అటాక్ చేయడం, ఇలాంటి విషయాల్లో ముఖ్యంగా పనితీరు అనేది పెద్దగా ఏం లేదు, కానీ రాజకీయంగా చాలా యాక్టివ్గా ఉంటూ ప్రతిపక్షాలను కౌంటర్ చేసేటటువంటి మంత్రులు కావాలి వాళ్ళకి. ఆ కౌంటర్ చేయడంలో వెనకబడినటువంటి వాళ్ళ పనితీరుని మేము గుర్తిస్తాం, పక్కన పెడతాం అనేటటువంటి హెచ్చరికను కూడా ఇక జారీ చేయొచ్చు. అందువల్ల ఈ రెండు స్థానాలకి ఇంకో నాలుగో ఐదో స్థానాలు ఖాళీ చేసి మీకు ఇస్తాం కొత్త వాళ్ళకంటే, కొత్త వాళ్ళు అంటే ఆల్రెడీ జాబితాలో వెయిటింగ్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తామనే ఆశాభావం కూడా రేకెత్తించవచ్చు. అందువల్ల ఇంకా మరోసారి మంత్రివర్గ విస్తరణ ఉంది. పాత మంత్రుల్లో పనిచేయని వాళ్ళని పక్కన పెడితే ఆ సీట్లు ఖాళీ అవుతాయి. ఇంకా ఇక్కడ ఇప్పటికే ఖాళీ ఉన్నటువంటి రెండు సీట్లు కలిపి ఒక అరడజన్ పైగా మళ్ళీ అవకాశం ఉంది అనే ఒక భావన, ఒక పొలిటికల్ స్ట్రాటజీని రాజకీయపరమైనటువంటి వ్యూహంతో ఆ రెండు స్థానాలు ఖాళీ పెడుతున్నారని అనుకోవాలి. అందులోని ఎవరిని ఇవ్వాలి అనేటటువంటి తేల్చుకోవడం కూడా అంత ఈజీ ఏం కాదు. ఇప్పటికీ వీళ్ళకి సంబంధించి అయితే జస్టిఫికేషన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎన్నికలకు ముందు మనం స్పష్టమైన హామీ ఇచ్చాము, ఆర్థిక సమీకరణలు, కుల సమీకరణలు, ప్రాంతాల వారి సమతులనం, ఇవన్నీ చెప్తూ వీళ్ళ నలుగురిని జస్టిఫై చేస్తున్నారు. మిగిలినటువంటి ఇద్దరిని పెట్టేస్తే కనుక పద్దెనిమిది మంది కాంపిటీషన్లో ఉంటారు. ఆ పద్దెనిమిది మంది తీవ్రమైనటువంటి నిరసన, అసంతృప్తి వ్యక్తం చేయొచ్చు. అందువల్ల మీకు ఎవరెవరికి వస్తుంది వస్తుంది వస్తుందనే భావన.
ఊరిస్
అదే సమయంలో ఇప్పటికే మంత్రివర్గంలో ఉన్న వాళ్ళకి ఒక హెచ్చరిక, మీరు సరిగ్గా పనిచేయకపోతే కనుక మీ స్థానాలకి ఎదురు చూస్తున్నారు, మిమ్మల్ని ఖాళీ చేయించి వాళ్ళకి ఇస్తాం అనేటటువంటి ఒక భావన రేకెత్తించడానికి ఒక స్ట్రాటజికల్ స్టెప్గానే ఇంతకాలమైన పదహారు నెలల తర్వాత కూడా పూర్తి స్థాయి మంత్రివర్గం రాకపోవడానికి అదే కారణం. అంటే కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి విభిన్నమైనటువంటి రాజకీయ సమీకరణలు, తీవ్రమైనటువంటి ఒత్తిడి, ఇవన్నీ కూడా ఒక కారణంగా మనం చెప్పుకోవాలి.
మరి ఈ నలుగురు కన్ఫామ్ అంటారా, లేకపోతే మళ్ళీ ఏమైనా వీళ్ళలో మార్పులు చేర్పులు జరిగే అవకాశం?
అంటే అందరు అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వచ్చినటువంటి వార్తలన్నీ కూడా ఈ నలుగురినే వచ్చి ఇవ్వడం వల్ల ఇది కాంగ్రెస్ పార్టీ లీక్ చేసినటువంటి వార్తగానే చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు అంచనాలు వేసేసి ఎవరికి వస్తుంది అనేది మీడియా అంత ఎగ్జాక్ట్గా అన్ని ఒక్కొక్కళ్ళు ఒక్కో రకమైన వార్తలు ఇవ్వడం వేరు, అన్ని మీడియాలు కూడా వీళ్ళ నలుగురు పేర్లే కన్ఫర్మ్ చేయడం అంటే లీకేజ్ ఇచ్చి ఇది కన్ఫర్మ్ అయిపోయింది లిస్టు, ఇంకా మళ్ళీ ఊహాగానాలకు తావు లేకుండా లీకేజ్ ఇచ్చినట్టుగానే మనం భావించాలి.
ఓకే.
అందువల్ల అంతవరకు వీళ్ళ నలుగురికి వచ్చే అవకాశాలే ఎక్కువ, ఎయిటీ పర్సెంటేజ్ స్కోప్ కనిపిస్తుంది. చివరి స్థాయిలో ఏమన్నా మళ్ళీ అధిష్టానం జోక్యం చేసుకుంటే తప్ప, ఇప్పటికి అధిష్టానం వీళ్ళ పేర్లు పెట్టినప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, మీనాక్షి నటరాజన్ దృష్టిలో పెట్టిన తర్వాతే చర్చ జరపడం, అంతేకాకుండా అందరి నాయకులతోటి కూడా మాట్లాడి అధిష్టానం ఈ నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. అందువల్ల ఆల్మోస్ట్ ఈ పేర్లు కన్ఫర్మ్ అయినట్లుగానే మనం భావించుకోవాలి.
ఓకే.